తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అంబటి మురళీకృష్ణ గారి నాయకత్వం.
గత ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి అనేక హామీలను తుంగలో తొక్కి ఆ క్రమంలోనే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, వివిధ ఓవర్ హెడ్ ఛార్జెస్ కూడా తీసేస్తామని, ఎవరికి వారే వ్యక్తిగతంగా విద్యుత్ తయారు చేసుకునే దానికి ప్రభుత్వం వెన్నుదన్నుగా ఉంటుందని ఇచ్చినటువంటి హామీలను నేడు తొంగలో తొక్కి క్రితం నెల సామాన్య ప్రజానీకం మీద ఆరు వేల కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలు మోపింది ఈ ప్రభుత్వం. తిరిగి మరలా జనవరిలో తొమ్మిది వేల పైచిలుకు కోట్ల రూపాయల భారం మోపడానికి సిద్ధమైంది. టోటల్గా పదిహేను వేల చిల్లర కోట్ల రూపాయల అదనపు భారాన్ని సామాన్య ప్రజానీకం మీద, అంటే ఇటు బీదవాని దగ్గర నుంచి అటు మిడిల్ క్లాస్ వరకు కూడా విద్యుత్ ఛార్జీలు గణనీయంగా పెంచింది. అంతేకాకుండా సామాన్యుడు అంటే ఎస్సీ ఎస్టీ ఇంతకు ముందు ఉన్నటువంటి కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉచితంగా విద్యుత్ ఇస్తే, ఇప్పుడు దాన్ని మరి బిల్లు రూపంలోకి తీసుకొచ్చి బిల్లు కట్టిన వారికి మీటర్లు తొలగించేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. అంతేకాకుండా కొత్తగా వ్యవసాయ పంపు సెట్లకు అప్లై చేసుకున్న ఏ రైతుకు కూడా మీటర్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా బేరీజు వేసుకుని విద్యుత్ ఛార్జీల అదనపు భారాన్ని రైతు మోయలేడు, అదేవిధంగా సామాన్య ప్రజ ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా మోసే పరిస్థితి లేదు ఈ రోజున. ఎందుకంటే ధాన్యానికి గిట్టుబాటు ధర లేక ఇప్పుడే హలో లక్ష్మణ అంటూ రైతులు బజార్ను పడే పరిస్థితిలో ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడం ఏమాత్రం సహాయతం కాదని, వారిచ్చిన హామీకి విరుద్ధంగా ఇలా పెంచడం మరి ప్రజల్ని మోసం చేయడం కిందే ఈ ప్రభుత్వానికి వస్తుందనే విషయాన్ని ఎలుగెత్తి చాటాలన్న విషయంతో ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యుత్ కార్యాలయాల దగ్గర నిరసన తెలియచేసి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కనుక ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజాస్పందన అర్థం చేసుకుని ఈ విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించుకోవాల్సిందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొన్నూరు నియోజకవర్గం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నమస్కారం.